పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున వారి పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన పవిత్ర సువిశేష వాక్యము యోహాను గారి సువార్త 8వ అధ్యాయము 12వ వచనం నుంచి 20వ వచనం వరకు. ఈ సువిశేష వాక్యాల ముఖ్యాంశము జగతికి జ్యోతి. ఇప్పుడు మనం తపస్కాలపు 32వ రోజు దైవవాక్య ధ్యానములను మనం ప్రారంభించుకుని పోతున్నాం. ఈ యొక్క సువిశేష వాక్య సారాంశము: సూర్యకాంతి కన్నా ప్రకాశవంతుడు, చంద్రుని వెలుగు కన్నా చల్లనివాడు, చీకటి జీవితాలకు ఆశాకిరణం అతడు, చితికిపోయిన బ్రతుకులకు బలంనిచ్చు దేవుడు ఆయనే. ఆయనే జగతికి జ్యోతి, విశ్వానికి వెలుగు, యేసుక్రీస్తు దేవుడు. సత్యానికి సాక్షి, సాతానుకు విరోధి, ప్రేమకు ప్రతిరూపం, పాపానికి సింహస్వప్నం, క్షమకు పటిష్ట కోట, జాలికి నిలువెత్తు నిదర్శనం. కల్వరి కొండపై ప్రసరించిన నిత్య సూర్య వెలుగు, బెల్జెబూలును తరిమివేసిన వెలుగు. అదే అదే జగతికి జ్యోతి, విశ్వానికి వెలుగు, ఆయనే ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. వాడిన బ్రతుకులకు జీవజలమునిచ్చువాడు, విరిగిన మనస్సులను అతికించువాడు, విలువలేని జీవితాలను గౌరవించువాడు, విసిరివేయబడిన బిడ్డలను గుండె కత్తుకొనువాడు. ఆయనే ఆయనే జగతికి జ్యోతి, విశ్వానికి వెలుగు, యేసుక్రీస్తు ప్రభువు. అంధకార లోకానికి నిత్యజీవ వెలుగు, అందరినీ ప్రేమించు అనంత వెలుగు, అర్థం లేని జీవితాలకు కొత్త అర్థం ఇచ్చు వెలుగు, నిర్జీవ బ్రతుకులను సజీవులుగా చేయు వెలుగు. జగతికి జ్యోతి, విశ్వానికి వెలుగు, ఆయనే ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. తండ్రి పంపగా వచ్చినవాడు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చువాడు, తండ్రి వద్దకు వెళుతూ తనతో అందరినీ తీసుకువెళ్ళువాడు, తండ్రితో కలిసి తీర్పు అందరికీ తీర్చువాడు. తండ్రి తనయుల తీర్పు నిత్య సత్య తీర్పు. జగతికి జ్యోతి, విశ్వానికి వెలుగు, ఆయనే ఆయనే యేసుక్రీస్తు ప్రభువు.
తన్ను పంపిన తండ్రికి సాక్షిభూతుడైనాడు. కొందరికే తెలిసిన తండ్రిని అందరికీ తెలిసేలా చేశాడు. తనదైన తండ్రి ప్రేమను అందరికీ పంచాడు. అందరి పాపాలను తనపై వేసుకున్నాడు. ఈ జగతికి జ్యోతి, విశ్వానికి వెలువైన యేసుక్రీస్తు ప్రభువు. కావున సహోదరా సహోదరి, వస్తావా ఆ వెలుగులోకి? అనుభవిస్తావా నిత్య వెలుగు? ఉండిపోతావా ఆ నిత్య జ్యోతి వెలుగులో ఒక కిరణమై? తదాస్తు. క్రీస్తు ప్రభువు నిన్ను నన్ను మనందరినీ తన వెలుగులో జీవింపజేయుదురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.
కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. నోరు తెరిస్తే శబ్దమురా, నోరు మూస్తే నిశ్శబ్దమురా. ఏ క్షణమో తెలియదు జీవిత అంతం, ఈ క్షణమే చేసుకు యేసుని స్వంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. ఊయల ఊగితే జోల పాటరా, ఊయల ఆగితే ఏడుపు పాటరా.
ఊయల ఊగితే జోల పాటరా, ఊయల ఆగితే ఏడుపు పాటరా, ఊపిరి ఆడితే ఊగిసలాటరా, ఊపిరి ఆగితే సమాధి తోటరా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని స్వంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. బంగారు ఊయలా ఊగినా నీవు, భుజములపై నిన్ను మోయక తప్పదురా. బంగారు ఊయలా ఊగిన నీవు, భుజములపై నిన్ను మోయక తప్పదురా. పట్టు పరుపు పైన పొరిలిన నీవు, మట్టి పరుపులో నిన్ను పెట్టక తప్పదురా. ఏ క్షణమో తెలియదు జీవిత అంతం, ఈ క్షణమే చేసుకో యేసుని స్వంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా. నోరు తెరిస్తే శబ్దమురా, నోరు మూస్తే నిశ్శబ్దమురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని స్వంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా.